Welcome to SANYADHA T V. Medchal rural జిల్లా BJP OBC మోర్చా అధ్యక్షులుగా ఎర్రదల మహేందర్ యాదవ్. మేడ్చల్ రూరల్ జిల్లా OBC మోర్చా అధ్యక్షులుగా నియామక పత్రం అందజేసిన BJP మేడ్చల్ అధ్యక్షులు శ్రీ పట్లోల విక్రమ్ రెడ్డి. ఈ సందర్భంగా మహేందర్ యాదవ్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చిన జిల్లా నాయకత్వానికి ధన్యవాదాలు, స్థానిక BJP నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ క్రమంలో జవహర్ నగర్ అధ్యక్షులు కమల్, అశోక్ గౌడ్, సంతోష్ గుప్తా, పుణ్యరాజు, రాంబాబు, రామానాయక్, వెప్పుల సన్ని, రాఘవేంద్ర, లిఖిత యాదవ్, లక్ష్మీరెడ్డి, మహేశ్వరి, మల్లేష్ గౌడ్ ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.